స్వాగతం. ఈ రోజు మనము మేషరాశి వారికి ugadi rasi phalalu ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. క్లుప్తంగా చెప్తాను, ఎక్కువ టైం తీసుకొని, ఎందుకంటే మనం ప్రతి నెల రాశి ఫలాలు తెలుసుకుని ఉంటుంటాం కాబట్టి ఎక్కువ టైం తీసుకోను. ఓకే, చూడండి, ఈ మేషరాశి వారు కనుక చూసుకుంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు సమయం ఏదైతే ఉండబోతుందో శని ఆధీనం లోపల ఉండబోతుంది. శని దేవుడు ఆధీనంలో ఉండబోతుంది. అంటే మీ రాశి నుంచి ట్వెల్త్ హౌస్ లోపల సాటర్న్ ఉండబోతున్నాడు. కానీ మీకు అంత భయపడాల్సిన అవసరం లేదు. ఏమని చెప్తున్నా, మీకు అంత భయపడాల్సిన అవసరం లేదు. ఒక విషయం తెలుసుకోండి, శని దేవుడు మీకు ఏ విధంగా కూడా బాధ పెట్టినా కూడా దేవగురు బృహస్పతి మిమ్మల్ని కాపాడడానికి మీ వెంట ఉన్నాడు. శని దేవుడు మిమ్మల్ని ఏ విధంగా బాధ పెట్టడానికి నిల్చున్నా కూడా దేవగురు బృహస్పతి గురువు మీ వెనకాల ఉన్నాడు. కాబట్టి భయపడాల్సిన అవసరం మీకు అస్సలు లేదు. అని ఇంకోటి ఏంటంటే సాటర్న్ నుంచి ట్వెల్త్ హౌస్ లోపల అంటే మీ రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల కుంభరాశిలో రాహు కూడా గోచరం జరగబోతుంది. రాహు గోచరం కూడా జరగబోతుంది. ఈ రాహు గోచరం కూడా మీ అనుకూలంగానే ఉండడం వల్ల మేషరాశి వారు అంత భయపడాల్సిన అవసరం లేదు. ఆ కొన్ని విషయాల్లో కాస్త హడావిడి ఎక్కువ ఉంటది, కొన్ని విషయాల లోపల కాస్త తొందరపాటు ఎక్కువ ఉంటుంటది, కొన్ని అనుకున్న పనులు సమయానికి అవ్వవు, కాస్త కోపము ఆవేదన ఎక్కువ పెరుగుతూ ఉంటుంటది. ప్రత్యేకంగా ఏంటంటే భౌతిక జీవితం పట్ల కాస్త విరక్త భావన పుడుతూ ఉంటుంటది. ఇది స్వాభావికం అవ్వడం అని ఖర్చుల పట్ల నియంత్రణ లేకపోవడం, చేసిన పనిని ఎంత చేసినా కూడా అంత పేరు రాకపోవడం, మనం ఎంత చేసినా కూడా ఇలాగే పేరు పొందుతూ ఉండడం, ఇది స్వాభావికం. దీని నుంచి బయటపడే అవకాశం ఉందంటే ఉన్నది. అది మీ జాతకంలో దశ చూసుకోండి, ఆ అనుసారంగా పని చేయండి. రెండో పాయింట్ ఏంటంటే ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఏదైతే ఇయర్ ఉందో ఆర్థిక క్షేత్రాలకు సంబంధించిన విషయాల లోపల బాగుంటది. డబ్బు వచ్చుద్ది, డబ్బు తప్పకుండా వచ్చుద్ది, కానీ డబ్బు మీ దగ్గర ఆగదు. మళ్ళీ చెప్తున్నా, డబ్బు వచ్చుద్ది, మీకు ఎంత కావాలంటే డబ్బు వచ్చుద్ది, కానీ డబ్బు మీ దగ్గర సేవింగ్స్ అస్సలు ఆవవు. మీరు ఎంత ప్రయత్నించినా ఈ సమయకాలం లోపల సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఇంకా రాబోయే రోజులు ఏవైతే ఉందో డబ్బు మీ దగ్గర అస్సలు ఆగదు. కానీ డబ్బు మీ అవసరానికి తప్పకుండా మీ దగ్గర వచ్చి తీరుద్ది. కాబట్టి డబ్బు విషయం లోపల మీరంతా కంగారు పడాల్సిన అవసరం లేదు. అప్పు కూడా అవుద్ది, అది కాదనట్లేదు, అప్పు కాదనట్లేదు, తప్పకుండా అప్పు కూడా మీరు కొన్ని విషయాలు చేయాల్సి వస్తుంది. అని దాంతో పాటు అప్పు పెరుగుతుందని భయపడాల్సిన అవసరం కూడా మీకు అస్సలు లేదు. కానీ మీరు ఏదైనా డాక్యుమెంట్ పైన సైన్ చేసేటప్పుడు అప్పు విషయం లోపల అప్పు ఎవరి దగ్గర తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు దేనికోసం అయితే అప్పు చేస్తున్నారో ఆ డబ్బు కేవలం దానికోసమే ఉపయోగించండి. ఎందుకంటే మీ సిక్స్త్ లార్డ్ బుధుడు అవుతాడు, మీ సిక్స్త్ లార్డ్ బుధుడు అవుతాడు. అండ్ బుధుడు కనుక చూసుకున్నట్లయితే ఈ ugadi నుంచి చూసుకున్నట్లయితే నీచ రాశి నుంచి ముందుకెళ్ళబోతున్నాడు. కాబట్టి బీ కేర్ఫుల్ గా అప్పు విషయాల లోపల ప్రత్యేకంగా మీరు దేనికోసం అయితే చేశారో ఆ డబ్బు దానికోసమే ఉపయోగించండి. నెక్స్ట్ పాయింట్, కాస్త కార్యక్షేత్ర లోపల రాబోయే రోజు కొద్దిగా హడావిడి ఎక్కువగా ఉండబోతుంది. మీరు చేసిన పని ఎంత చేసినా కూడా మీ అధికారులు కావచ్చు, మీకైనా పై వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి అంత ఇష్టం ఉండదు.
వాళ్ళకి అంత ఇష్టం ఉండదు, అంత ఇష్టం కూడా కనిపించదు. మీరు ఎంత చేసినా వాళ్ళు తక్కువనే అంటూ ఉంటారు. అరే నేను ఎంత కష్టపడ్డాను, ఇంత చేయడానికి చేసినా కూడా ఏంటి వాళ్ళు నా గురించి ఇలా అనుకుంటున్నాను మీకు అనిపించడం స్వాభావికం, ఇలా వాళ్ళు అనుకుంటుంటారు. కానీ మీరు భయపడకండి, కానీ మీరు భయపడకండి. మీరు ఒక విషయం గమనించండి, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఏదైతే సమయం ఉందో మీకోసం చాలా నేర్చుకోవడానికి ముఖ్యమైన సమయం ఉండబోతుంది. మీరు జీవితం లోపల నేర్చుకోవడానికి చాలా ముఖ్యమైన సమయం ఉండబోతుంది. కాబట్టి లెర్నింగ్ పైన ఫోకస్ చేయండి, లెర్నింగ్ పైన ఫోకస్ చేయండి. ఇక ఎవరైతే ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల ఉన్నారో మేషరాశి వారు, ఇక వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుండబోతుంది. ఈ సమయకాలం లోపల ప్రత్యేకంగా భక్తి మార్గం లోపల ఉన్నవారికి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుండబోతుంది. భక్తి లోపల ఇంకా అభివృద్ధి పెరగబోతుంది. భక్తి లోపల జీవితం లోపల కొత్త కొత్త వ్యక్తుల పరిచయం అయితే రాబోయే రోజుల్లో మీకు కలగబోతుంది. పంచమ స్థానంలో కేతు అందులో సింహరాశిలో ఉండడం వల్ల మీకు సరైన బోధ చేసే వ్యక్తి, సరైన బోధ చేసే గురువు మీ జీవితం లోపల తప్పకుండా రాబోయే రోజుల్లో రాని రాబోతున్నాడు. ఇంకొకటి విషయం ఏంటంటే మేషరాశి వారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి. చదువు పట్ల చాలా శ్రద్ధతో ఉండండి. రాబోయే రోజుల్లో ఈ సంవత్సరం చదువు పట్ల అంత శ్రద్ధ సరిగా కనిపించట్లేదు, శ్రద్ధ అంత సరిగా కనిపించట్లేదు. కాబట్టి మీరు ఏదైతే చదువుకుంటున్నారో చాలా జాగ్రత్తగా చూసి చదవండి. ప్రత్యేకంగా ఏంటంటే మిస్ గైడ్ అవ్వడం, మిస్ ఇన్ఫర్మేషన్ అవ్వడం, లేకపోతే మీరు కొన్ని విషయాల లోపల నిర్లక్ష్యం పెంచుకోవడం, ఇది రాబోయే రోజుల్లో అయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతుంది. ఆఫ్టర్ అక్టోబర్ టు డిసెంబర్ ఈ టూ మంత్స్ ఏదైతే సమయం ఉండబోతుందో ఇది మీకోసం ప్రత్యేకంగా విద్యార్థుల కోసం చాలా ఇంపార్టెంట్ టైం ఉండబోతుంది. ఆ సమయకాలం లోపల ఎలాంటి మిస్ అండర్స్టాండింగ్, అదే రకంగా ఆ సమయకాలం లోపల కాస్త సరైన దారిలో ఉండడానికి ప్రయత్నించండి. ఆ టైంలో కనుక మీరు సరిగ్గా ఉపయోగించలేకపోయినట్లయితే టైం, ఇక మీరు తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత మీరు ఎంత చేసినా ఏం అవ్వదు. కాబట్టి ఇంపార్టెంట్ అక్టోబర్ టు డిసెంబర్ ఏదైతే టైం ఉందో ఇది మీకోసం చాలా ఇంపార్టెంట్గా ఉండబోతుంది. థర్డ్ పాయింట్, ఆరోగ్యానికి సంబంధించిన విషయాల లోపల మేషరాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండాలి. కాస్త ఈ సంవత్సరం ఆరోగ్యానికి సంబంధించిన విషయాల లోపల అంత సరిగ్గా కనిపించట్లేదు, కాస్త హెల్త్ పట్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే మీకు ఉండబోతున్నాయి. మరి భయపడాలన్నా వద్దా అంటే భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే గురువు ఉండడం వల్ల మీకు ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. ప్రాబ్లం వచ్చుద్ది, ఆ ప్రాబ్లం నుంచి బయట కూడా మీరు తప్పకుండా పడి తీరుతారు. ఎక్కువ కనుక చూసుకున్నట్లయితే ఆయుర్వేదాన్ని ఎక్కువ ఉపయోగించండి, ఆయుర్వేదాన్ని చాలా ఉపయోగించండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా, మీ ఫిఫ్త్ హౌస్ లోపల కేతు ఉండబోతున్నాడు అని ఫిఫ్త్ లార్డ్ సూర్యుడు ఉండబోతున్నాడు. సూర్యునికి కేతు కనుక సంబంధం ఉన్నట్లయితే ఆయుర్వేదానికి చాలా ఉపయోగం పడుద్ది. సూర్యుడు ఔషధి వనస్పతి కారకుడు, కేతు ప్రకృతి కారకుడు. ప్రకృతి నుంచి మీరు ఏదైనా ఔష క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఔషధ వనస్పతులు కనుక తీసుకున్నట్లయితే, జడిబుడ్డలు ఏమైనా వనస్పతులు తీసుకున్నట్లయితే అవి బాడీ చాలా తొందరగా ఇనుకుతాయి. కాబట్టి ఆయుర్వేదాన్ని ఎక్కువ మీరు ప్రిఫరెన్స్ చేయండి, అది హెల్త్కి మీకు చాలా బాగుంటుంది అండ్ ఫ్యూచర్లో కూడా ఎలాంటి రకమైన ఇబ్బంది ఇవ్వద్దు. ఇంకొక పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం లోపల భయపడాల్సిన విషయాలు రెండు ఉన్నాయి మీకోసం. భయపడాల్సిన విషయాలు రెండే ఉన్నాయి, అది ఏంటి తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఉన్న బాధ్యత, మీకు ఏదైతే బాధ్యత ఉందో ఆ బాధ్యతని సరిగ్గా నెరవేరించండి, సరిగ్గా నెరవేర్తించండి. భయపడకండి, అరే నాకు ఇలా పెరుగుతుంది భయపడకండి. మీ రెస్పాన్సిబిలిటీ, మీ బాధ్యత, మీ కర్తవ్యం ఏదైతే ఉందో అది మీరు మీ పద్ధతిగానే చేయండి. ఎవరు ఏదో చెప్పారని మీరు ఇది కాకండి, మీ పద్ధతిగా మీరు చేయండి. ఒక విషయం తెలుసుకోండి, పది మంది పది రకాలుగా జ్ఞానాలు ఇస్తుంటారు, పది మంది పది రకాలుగా జ్ఞానాలు ఇస్తుంటారు, కానీ అందులోంచి బయట వెళ్ళాల్సింది మనమే. కాబట్టి ఆలోచించి అందులో ఏదైతే మనకు ఉపయోగం పడుద్దో అది చూసుకొని ఎంచుకోండి, అది మీరే వెళ్ళాలి. కాబట్టి ఎప్పుడు తెలుసుకోండి, ఏదైనా పని చేసేటప్పుడు జ్ఞానం ఇవ్వడానికి పది మంది సిద్ధంగా ఉంటారు, కానీ ఆ పరిస్థితిని అర్థం చేసుకొని మనం ఎలా ఉండగలుగుతాం చూసుకొని చేయాల్సింది మీరే. ఎందుకంటే మీ రాశి చరరాశి, చరరాశి వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా, చాలా తొందరగా మారుతుంటారు. కాబట్టి ప్రాబ్లం ఎంత ప్రతికూలంగా ఉన్నా కూడా వీళ్ళు ప్రతికూలంగా అనుకూలంగా ఉండి మళ్ళీ అనుకూలంగా బయటపడుతుంటారు. కాబట్టి వీళ్ళకి అంత ప్రాబ్లం ఉన్నా కూడా టెన్షన్ ఉంటుంది, టెన్షన్ ఆ ప్రాబ్లం అయిపోయినాక తర్వాత టెన్షన్ నుంచి బయటపడతారు. అందుకే కొన్నిసార్లు చూడండి, చరరాశి వాళ్ళు ప్రాబ్లమ్స్ చాలా తొందరగా సాల్వ్ అవుతుంటాయి. మేషరాశి వాళ్ళు కూడా ప్రాబ్లం తొందరగా సాల్వ్ అవుతుంది, కానీ వీళ్ళ దగ్గర ఏంటంటే కాస్త తొందరపాటు ఎక్కువ ఉంటుంది, కాస్త ఆపుకోలేకపోతుంటారు. అగ్నితత్వ రాశి కదా, ఫైర్ సైన్ కదా, కాబట్టి తొందరపాటు ఎక్కువగా ఉంటూనే ఉంటుంటది. రెండో పాయింట్, ప్రాబ్లం సంబంధించిన విషయాలు ఏదైనా ఉందా అంటే డబ్బు. డబ్బుకు సంబంధించిన విషయాలు చాలా జాగ్రత్తగా. నేను మళ్ళీ చెప్తున్నా, అప్పు చేయండి, తప్పు కాదు, కానీ అప్పు మీరు ఎలా చేస్తున్నారో, ఏ విధంగా చేస్తున్నారో, ఎవరి దగ్గర చేస్తున్నారో చాలా ఇంపార్టెంట్ అది.
ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ టైం. నేను మీకు ఎందుకని చెప్తున్నా తెలుసుకోండి. అప్పు విషయాల లోపల Saturn seventh aspect sixth house పైన ఉండబోతుంది. సిక్స్త్ నుంచి సిక్స్త్ హౌస్ లోపల లెవెన్త్ హౌస్లో రాహు ఉండబోతున్నాడు. కాబట్టి మిమ్మల్ని కాస్త కొన్ని విషయాల లోపల అప్పు విషయంలో మోసం చేసే అవకాశం అయితే కనబడుతుంది. కాబట్టి అప్పు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ఈ రెండు విషయాలు కనుక మీరు చాలా కేరంగా చాలా లక్ష దృష్టి పెట్టుకుని చేసినట్లయితే పని, ఇక మీకు ఎవరు ఎలాంటి పరిస్థితులు అస్సలు ఆపరు. ఇక మీ కర్తవ్యాన్ని మీరు చేస్తూ వెళ్ళండి. బాగుంది టైం. కేవలం ప్రతిరోజు గురు అనుగ్రహంతో పాటు మీ ఇష్టదేవుడు ఆరాధన చేస్తూ ఉండండి. అండ్ అలాగే నేను మీకోసం కొన్ని సాధన కూడా చెప్పడం జరిగింది, హనుమంతుడు సాధన. చాలా మంది దాని గురించి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా మంది చేయ రాబోయే రోజులు చేయబోతున్నారు. ఇంకా మీరు ఏదైనా చేయాలని అనుకున్నట్లయితే తప్పకుండా ఈ నేను చెప్ చేయాలంటే ఇంతకుముందు చెప్పాను, లేకపోతే మీరు నా వాట్సాప్ నెంబర్కి స్టాఫ్కి కనుక్కొని వాళ్ళు మీకు చెప్తారు హనుమంతుడు సాధన ఎలా చేయాలి, దానికి సంబంధించి విధి విధానం అని. ఇంకొక విషయం కనుక చూసుకున్నైతే ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే ఈ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు ప్రత్యేకంగా మేషరాశి వారు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో, ప్రత్యేకంగా ఆడవాళ్ళు కాస్త కుదిరినట్లయితే ఈ సంవత్సరం డిసెంబర్లో డిసెంబర్లో two thousand twenty five December లోపల కుదిరినట్లయితే కాస్త ఒకసారి బాడీ చెకప్ చేసుకోండి. ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీలో ఉంటున్నారో వాళ్ళ కోసం, అవుట్ ఆఫ్ కంట్రీలో ఉండేవారికి కాస్త కుదిరితే బాడీ చెకప్ చేసుకోండి. నేను ఇది ఎందుకు మాట చెప్తున్నా మీకు తర్వాత అర్థమవుతుంది. కాస్త కుదిరినట్టు చేయించుకోండి. ఓకే, ఇక మిగతా కనుక చూసుకున్నట్లయితే మనం ప్రతి నెల రాశి ఫలాలు తెలుసుకుంటూ ఉంటుంటాం. గృహయోగం ఉండబోతుంది, వివాహ యోగం ఉండబోతుంది, సంతాన యోగం ఉండబోతుంది, అదృష్ట యోగం కూడా ఈ సంవత్సరం మేషరాశి వరకు ఉంది. ఈ సంవత్సరం మేషరాశి వారు చాలా తిరుగుతారు, చాలా ప్రయాణాలు కూడా ఉన్నాయి. చాలా రోజుల నుంచి అలా ఏవైతే మీరు చేయాలని అనుకుంటున్నారో రాబోయే రోజుల్లో తప్పకుండా మీరు చేసి తీరుతారు. జీవితం లోపల ఒక చమక్ ధమక్ తప్పకుండా అయి తీరుద్ది. పరిహారాలు ఏవైతే ఉన్నాయో నేను ఇంతకుముందు చెప్పాను, అవి తప్పకుండా చేస్తున్నాను. ప్రతిరోజు తప్పకుండా ప్రతిరోజు అయితే తప్పకుండా శివుడికి అభిషేకం చేయండి. ప్రతిరోజు తప్పకుండా శివుడికి అభిషేకం చేయండి. ఇక మీరు ఏవైతే డైలీ చేస్తుంటారో అవి చేస్తుండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.